హలో హెల్దీ పీపుల్, నేను కరివేపాకు కోసుకోవడానికి వచ్చాను. రోజు నేను ఫ్రెష్గా కరివేపాకు తెంపుకుంటాను. ప్రతిరోజు నేను మీకు ఒక హెల్త్ బెనిఫిట్ చెప్దాం అనుకుంటున్నాను కరివేపాకు గురించి. నేను ఫస్ట్ మొక్క నాటినప్పుడు కరివేపాకే ఫస్ట్ మొక్క అండి నేను వేసుకున్నది. నాకున్న చిన్న ప్లేస్లో నాకు రోజు యూజ్ అయ్యే మొక్కలు పెట్టుకోవాలి అని నేను అనుకున్నాను. నేను కరివేపాకు, మునగ చెట్టు పెట్టుకున్నానండి. కరివేపాకు వచ్చేసి ఎవ్రీడే కరివేపాకును ఎలా అయితే యూజ్ చేస్తానో నేను మునగాకు కూడా అలానే యూజ్ చేస్తాను. ప్రతిరోజు ప్రతి కూరలోనూ వేస్తాను. కొంచెం కట్ చేసేటప్పుడు అదొక రకమైన పసరవాసన వస్తుంది, కానీ ఫ్రై చేసిన తర్వాత పెద్ద డిఫరెన్స్ ఏం తెలియదండి. ఒకేలా ఉంటాయి, ఏం స్మెల్ అలా ఏమీ ఉండదు, తినొచ్చు. ఈవెన్ చెప్పకుండా కూడా మనం కూరల్లో వేసినా ఎవరు కనుక్కోలేరు మునగాకు. ఈరోజు నేను కొంచెం ఎక్కువే తీసుకుంటున్నాను పచ్చడి కోసం. కరివేపాకు యూజెస్ వచ్చేసి ఈరోజు కరివేపాకు ఒక్కటేంటండి, బోలెడు బెనిఫిట్స్ ఉన్నాయి కరివేపాకుకి. స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది, మన టోటల్ డైజెస్టివ్ సిస్టమ్, మన బ్లడ్ ప్రెషర్, మన బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్, ఇవన్నీ కూడా మంచి యూజెస్ ఉన్నాయి కరివేపాకుతో. ఈరోజు నేను కరివేపాకు యూస్ చెప్తాను, ఒక యూస్ చెప్తాను. అదేంటంటే it's good for blood glucose అండి. అంటే బ్లడ్ గ్లూకోజ్ అని అన్నది స్పైక్ అవ్వకుండా కరివేపాకు పనిచేస్తుంది. I mean it is good for diabetic people. రోజు ఇక్కడ నేను టమాటో వంకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. టమాటో వంకాయ రోటి పచ్చడికి టమాటోలు, వంకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, మునగాకు. ఇక్కడ నేను టమా చింతపండు బదులు మ్యాంగో యూస్ చేస్తున్నానండి పులుపు కోసం, చింతపండును రీప్లేస్ చేస్తూ. ఇక్కడ మునగాకు, కరివేపాకు ఇందాక మనం కోసుకున్నాం కదా, అదే యూస్ చేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కాక పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై ఫ్రై అవ్వాలండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యే వరకు కొంచెం దాన్ని వేయించాలి. తర్వాత నేను టమాటోస్ తీసుకున్నాను. టమాటోస్ తర్వాత వంకాయలు, ఇవన్నీ కూడా కొంచెం వేగాలండి. వేగిన తర్వాత నేను కరివేపాకు యాడ్ చేశాను. ఇక్కడ మునగాకు మునగాకు కూడా ఫ్రైలోనే యాడ్ చేస్తున్నాను. ఇదంతా పచ్చివాసన పోయే వరకు మునగాకు, కరివేపాకు ఇవన్నీ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత లాస్ట్కి దించే ముందు మ్యాంగోస్ వేసుకోవాలండి. ఇక్కడ రోట్లో ఉప్పు, వేయించుకున్న అన్నీ వేసి, వెజిటేబుల్స్ వేసి పచ్చడి చేసుకున్నాను.